శివాయ గురవే నమః. శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. అమ్మవారి స్వరూపాన్ని మీకు అందరికీ నమస్కారం అండి. మనం శివానందలహరిలో 47వ శ్లోకానికి వచ్చాం. 47వ శ్లోకం. శంభుధ్యాన వసంత సంగిని హృదారామేఘజీర్ణశ్చదాః స్రస్తా భక్తిలతాచ్చటాం విలసితా పుణ్యః ప్రవాళాశ్రితాః దీప్యంతే గుణకోరకా జపవచః పుష్పాశ్చ సద్వాసనాః జ్ఞానానందసుధామరందలహరీ సంవిత్ఫలాభ్యున్నతిః. శంభుధ్యానవసంతసంగిని హృదారామేఘజీర్ణచ్ఛదాః స్రస్తా భక్తిలతాచ్చటా విలసితాః పుణ్యః ప్రవాళాశ్రితాః దీప్యంతే గుణకోరకా జపవచః పుష్పాశ్చ సద్వాసనాః జ్ఞానానందసుధామరందలహరీ సంవిత్ ఫలాభ్యున్నతిః. ఆదిశంకరాచార్యులు గారు ఈ శ్లోకంలో అద్భుతమైన ఊహ చేస్తున్నారు. మామూలుగా వసంత ఋతువు వచ్చినప్పుడు ప్రకృతిలో మార్పులు ఎలా జరుగుతాయి అంటే, ఒక ఉద్యానవనంలో కానీ వసంత ఋతువు వస్తే ఎలా ఉంటుంది? వస్తే ఏమవుతుంది? వసంత ఋతువు వచ్చే ముందే చెట్లకు ఉన్నటువంటి పండుటాకులు, ఎండుటాకులు అన్నీ రాలిపోతాయి. తర్వాత తీగలన్నీ అల్లుకోవడం మొదలవుతుంది. ఇంకా మోడుబారిన చెట్లన్నీ కూడా చిగుర్లు వేయడం మొదలు పెడుతుంది. తర్వాత మొగ్గలు వస్తాయి, తర్వాత పువ్వులు వస్తాయి, తర్వాత కాయలు వస్తాయి, పండ్లు వస్తాయి. ఆ పూలల్లో నుంచి మంచి సువాసన వస్తుంది, దాంట్లోంచి తేనె వస్తుంది. ఇది మామూలుగా జరిగే ప్రకృతిలో జరిగే వసంత ఋతువు వచ్చినప్పుడు జరిగే మార్పులు. దాన్ని భక్తికి మరియు మనసుకు, ఆదిశంకరాచార్యులు మనసుకు ఎంతో బాగా ట్రైనింగ్ ఇస్తారు ఈ యొక్క శివానందలహరిలో. మనసే ఒక ఉద్యానవనం అయితే అందులోకి శంభు ధ్యానం అనే ఒక వసంత ఋతువు వస్తే ఎలా ఉంటుంది? ధ్యానం మనకు ధ్యానం అనేది బుద్ధితో నిలకడగా కూర్చోవడం, మనసు కూర్చోవాలి. అలా కూర్చుంటే కానీ భగవతత్వం అర్థం కాదు. దానికి మనం ఏం చేస్తాం? మామూలుగా ధ్యానం అంటే మనకు పూజల్లో కూడా మనకు పెట్టేశారు, ఏమంది ధ్యాన ఆవాహనాది షోడశోపచార పూజాం కరిష్యే అని మనకు మొట్టమొదట పూజలోనే పెట్టేశారు ధ్యానం అనేది. ఎందుకు ధ్యానం అంటే మనసు ఏకాగ్రత చెందినప్పుడు ఆ భగవంతుడి మనస్సు మన మనసుపై లయం కావడానికి ఏకాగ్రత అవసరం. మనం ఏ పూజ చేసినా కూడా భగవంతుడి చెందాలంటే అక్కడ మన మనస్సు బుద్ధి నిలకడగా కూర్చోవాలి. కూర్చోవాలి కాబట్టి కూర్చుంటే ఏమవుతుంది? నువ్వు చేసిన 1 గంట 2 గంటల పూజ చేసినా అది సత్ఫలితం ఇస్తుంది, నీకు పుణ్యం చేసిన ఫలితం ఇస్తుంది. అది ఇవ్వాలంటే నీ బుద్ధి నిలకడగా కూర్చోవాలి. అదే నిజమైన ధ్యానం. ఆ ధ్యాన ప్రక్రియ అంతా చేయడం కష్టం కాబట్టి మన ఋషులంతా కూడా మనకు పూజా విధానంలోనే ఆ ప్రక్రియ అంతా ధ్యాన ప్రక్రియగా మనకు పెట్టేశారు. అందుకని మనం ఉదయం లేచి పూజలు చేస్తున్నాం. కానీ ఇక్కడ ఏం చెప్తున్నా అంటే ఆదిశంకరాచార్యులు గారు శంభు ధ్యానం అనేది ఒక వసంత ఋతువు అయితే వసంత ఋతువుతో పోలుస్తున్నారు ధ్యానాన్ని. మనసును వచ్చి ఒక ఉద్యానవనంతో పోలుస్తున్నారు. ఆ ఉద్యానవనంలోకి శంభు ధ్యానం అనేది వస్తే ఏమవుతుంది అనే వసంత ఋతువు వస్తే ఏమవుతుంది అనే దాన్ని భక్తికి మళ్ళించి ఈ శ్లోకాన్ని చెప్తున్నారు. ఎలా? శంభుధ్యాన వసంత సంగిని. శంభుధ్యానం అనేటువంటి ఒక వసంత ఋతువు వచ్చిందట. ఎక్కడికి వచ్చింది? హృదారామే. ఆరామం అంటే తోట, వనం, ఒక ఉద్యానవనం. ఆ ఉద్యానవనంలోకి ఎటువంటి ఉద్యానవనం అది? హృదయం అనే ఉద్యానవనం. నా మనస్సు అనే ఒక ఉద్యానవనంలోకి శంభు ధ్యానం అనే వసంత ఋతువు ప్రవేశించేసింది. ప్రవేశించంగానే ఏం జరిగింది? మామూలుగా వసంత ఋతువు బయట వస్తే ఏం జరుగుతుందో మనం చెప్పుకున్నాం. ఇప్పుడు మన మనసులోకే శంభు ధ్యానం అనే ఒక వసంత ఋతువు వస్తే ఎలా ఉంటుంది? ఆ శంభుడి మీద ధ్యానం కుదరాలి. అసలు ముందు మన మనసు నిలకడగా, మన బుద్ధి నిలకడగా కూర్చోవాలి. కూర్చున్నప్పుడే ఆ ధ్యానం చేయాలనే బుద్ధి మనకు పుడుతుంది. మన పూజా కార్యక్రమంలో మొట్టమొదట అష్టోత్తరం చదువుకుంటూ ఆవాహన చేసి భగవంతుడు రమ్మని చెప్పి కూర్చోబెట్టి మనం అష్టోత్తరం చదివి లేదా పూలతోనో దేనితోనో పూజ చేసి ధూప దీప నైవేద్యాలు పెడతాం, నిలకడగా కూర్చోబెట్టడం కోసంగా మనసుని. ఆ విధంగా చేసిన తర్వాత ఆ భగవంతుణ్ణే ఆశ్రయించాలనే బుద్ధితో మనం ఏం చేస్తాం? ప్రతి కార్యక్రమం, ఆ రోజు చేసే కార్యక్రమం అంతా కూడా సక్రమంగా జరగాలని చెప్పి ఆ భగవంతుణ్ణే ఆశ్రయిస్తాం. అది జరిగింది. దానికి అనుగుణంగా మన మనస్సు కూడా ఒక విశాలమైన ఉద్యానవనం అయిపోతే, ఆ శంభు ధ్యానమే ఒక వసంత ఋతువు అయితే ఎలా ఉంటుంది, ఎలా ఉంటుంది చెప్తున్నాడు. అఘజీర్ణచ్ఛదాస్రస్తాన్. మామూలుగా వసంత ఋతువు వస్తే ఉద్యానవనంలో ఉండేటువంటి ఆ చెట్లకుండే ఆకులన్నీ రాలిపోతాయి, పండుటాకులు ఎండుటాకులు అన్నీ రాలిపోతాయి. అలాగే నా మనస్సు అనే ఉద్యానవనంలోకి శంభు ధ్యానం అనే వసంత ఋతువు రాగానే ఏమైందట? అఘం అంటే పాపం, పాపము అనేటువంటి ఆకులన్నీ కూడా స్రస్త రాలిపోయినాయట. అంతే కదా, భగవంతుడు మనలో వచ్చి కూర్చుంటే, మన మనసులో స్థిరంగా కూర్చుంటే, ఆ భగవంతుని ఎందు మన బుద్ధిని నిలకడగా పెట్టగలిగితే ఏమవుతుంది? ఇక పాపాలు ఎందుకు చేస్తాం మనం? మన హృదయంలో భగవంతుడు అంటే మనకు పాపం చేయబుద్ధి అవుతుందా? ఒక అబద్ధం చెప్పాలనిపిస్తుందా? ఒక పని చేయాలనిపిస్తుందా? అన్యాయం చేయాలనిపిస్తుందా? అంతా న్యాయంగా ధర్మంగా జీవించాలనిపిస్తుంది. అందువల్ల ఏమైపోయింది? పాపాలన్నీ పోయినాయి. పూర్వజన్మ పాపాలు కూడా పోయినాయి, ఇప్పుడు చేసే పాపాలు అసలు లేవు. కాబట్టి పాపాలన్నీ కూడా ఆకులు రాలిపోయినంత సులభంగా రాలిపోయినాయట. ఎందుకు? ఆ శంభుడి మీద ధ్యానం కుదరడం వల్ల. భక్తిలతా చటా విలసితా. భక్తిలత, భక్తి అనే ఒక తీగలు కాస్త ఆ ఉద్యానవనంలో, నా మనసు అనే ఒక ఉద్యానంలో వనంలోకి వసంత ఋతువు రాగానే బాగా అల్లుకోవడం మొదలుపెట్టిందట. అంతే కదా, భగవంతుడి మీద మనసు బుద్ధి కుదరాలే కానీ ధ్యానం కుదిరిన తర్వాత ఏమవుతుంది? మనకు భక్తి భావం పెరుగుతుంది. భగవంతుడితో ఆ గుడికి ఎప్పుడు పోదామా, ఆ గుళ్ళో ఎప్పుడు పూజలు చేస్తామా, లేదా ఆ గుళ్ళో ఎప్పుడు శుభ్రం చేస్తామా, అన్ని పనులు దేవుడికి సంబంధించిన పనులను చేయాలనిపిస్తుంది. ఆయనకు పల్లకి ఎత్తుదామా, లేకపోతే పుష్పాభిషేకంలో పాల్గొందామా, యజ్ఞాల్లో పాల్గొందామా, అది చేద్దామా ఇది చేద్దామా అని మనసు పరిగిస్తుంది. ఆ లతల్లాగా అల్లుకోపోతుంది భక్తి భావం. ఎప్పుడు శంభుధ్యానం అనే వసంత ఋతువు వస్తేనే, అది కూడా అది రాగానే వెంటనే ఇంకా శంభుడు కనిపించేశాడుగా. ఆయన చెప్పినట్టుగా ఆయన ఆయన మనలో ఉన్నాడనే స్పృహ కలగగానే ఏం చేస్తాం మనం? ఆ భక్తి శాఖోపశాఖలుగా తీగలుగా తీగలుగా అల్లుకున్నట్టుగా ఆ భక్తి అనే తీగ బాగా అల్లుకుపోతుంది మన మనసులో. కాబట్టి నా మనసు అనే ఉద్యానవనంలోకి శంభు ధ్యానం అనే ఒక వసంత ఋతువు రాగానే నాలో ఉన్న పాపాలు అనేటువంటి పండుటాకులు ఎండుటాకులు రాలిపోయాయి. భక్తి అనే ఒక తీగలు బాగా దట్టంగా అల్లుకున్నాయట. విలసిత శోభాయమానంగా అల్లుకున్నాయట. అట్లా ఇట్లా కాదట, ఆ భక్తి చాలా చక్కగా అల్లుకుందట. పుణ్యప్రవాళాశ్రితా, పుణ్యం అనేది ఏమైపోయిందట? చిగుర్లు వేసుకుంటూ వచ్చేసిందట. ప్రవాళ అంటే బాగా చిగుర్లు ఎలా ఉంటాయి? పగడాల్లాగా మెరుస్తూ ఎర్రని ఆకుల్లాగా వస్తాయి కదా, నున్నగా ఉండి మెత్తగా ఉండి ఆ ఎర్ర ఎరుపుడాలుగా వస్తాయి కదా ఆకులు. ఆ ఆకులనే చిగుళ్ళలాగా పుణ్యం అనేది వచ్చేసిందట. పుణ్యం మలకత్త మొదలైందట. పుణ్యం అనే చిగుర్లు వేయడం మొదలుపెట్టిందట. ఎప్పుడు? ఆ శంభుడి మీద ధ్యానం కుదరంగానే, ఆ వసంత ఋతువు రాగానే నా మనసునే ఉద్యానవనంలో పుణ్యము అనేది చిగుర్లు వేసుకుంటూ వచ్చేసింది. ఎక్కడుందో ఆ పుణ్యం అంతా అప్పటిదాకా అన్ని పాపకార్యాలు చేసే నేను నా కాస్త పుణ్యం బాగా పెరిగిపోయింది. ఎప్పుడెప్పుడు పుణ్యకార్యాలు చేద్దామా, సత్కర్మలు చేద్దామా, అందరికీ ఉపయోగపడే జీవితం గడుపుదామా అని నా మనసు ఊరట చెంది ఉబలాట పడుతూ అన్ని మంచి పనులు చేస్తోందట. దానివల్ల ఏమైపోయింది? నాలో పుణ్యములు అనేటువంటి చిగుర్లు వేసుకుంటూ వచ్చేసింది. ఇంకా దీప్యంతే గుణకోరక, ఇంకో దీప్యంతే ప్రకాశిస్తున్నాయట. ఏందవి? గుణములు అనే మొగ్గలు వేసుకొచ్చేసిందట ఒక్కసారిగా. ఆ తోటంతా నా మనసు అనే ఒక ఉద్యానవనంలో ఆ తోటలో అంతా కూడా మొగ్గలు వచ్చేసాయి. ఏం మొగ్గలు వచ్చాయి? సత్వగుణము అనే ఒక గుణం కాస్త మొగ్గ వేసుకొని వచ్చేసింది. ఎప్పుడైతే పుణ్యం చేయాలని అనిపించిందో అప్పుడు నాలో ఉండే కోపం, తాపం, రజోగుణం, తమోగుణం అన్నీ పోయేసేసి సత్వగుణం పైకి వచ్చేసేసి అది మొగ్గలు వేసుకుంటూ వచ్చేసిందట. వచ్చేసరికి కళకళలాడిపోతుంది ఉద్యానవనం. ఇంకేముంది? సత్వగుణంతో ఉంటే ఇంకేముంది? మనం చూస్తూనే ఉంటాం గొప్ప గొప్ప ఉపాసకులని, స్వధర్మం ఆచరించే వాళ్ళని చూస్తే వాళ్ళ ముఖంలో వర్చస్సు స్వభాయమానంగా వెలిగిపోతుంటారు వాళ్ళు. అలాగా ఆ మొగ్గలు వేసుకుంటూ రాగానే ఆ ఉద్యానం అంతా, వనమంతా కళకళలాడుతోంది. నా మనస్సు అనే ఉద్యానవనం కూడా ఆ శంభుధ్యానం అనే వసంత ఋతువు రాగానే మొగ్గలు వేసుకుంటూ వచ్చేసింది.
ఏం మొగ్గలు? సత్వగుణం అనే మొగ్గ వేసుకుంటూ వచ్చేసింది. తర్వాత జపవచ పుష్పాశ్చ, పువ్వులు వచ్చాయి. తర్వాత ఆ మొగ్గలే పువ్వులన్నీ. ఆ సత్వగుణం కాస్త ఏమైపోయింది? ఎప్పుడెప్పుడు ఆ శివనామం జపిస్తామా, జపవచ, ఆ శివుని యొక్క ధ్యానం చేద్దామా, శివుని నామం చెప్తామా, శివుని యొక్క స్తోత్రాలు చేస్తామా. వచ అంటే వాక్కులు. ఆ స్తోత్రాలు ఎప్పుడెప్పుడు చదువుదామా, ఉదయం లేచి ఆ శివుని యొక్క గొప్పత మహిమలు లీలలు అన్నీ కూడా కలిపి ఎప్పుడు నా నోటి వెంట పలుకుదామా అని తహతహలాడిపోయే పువ్వులు వచ్చేసాయట. పువ్వులు వికసించాయట. ఆ మొగ్గలుగా ఉన్న సత్వగుణం కాస్త ఏమైపోయింది? పువ్వులుగా వికసించేసింది. ఎలా వికసించింది? ఎప్పుడెప్పుడు ఆ శివుని యొక్క స్తోత్రాలు చేద్దామా, శివుని నామం చేద్దామా, ఆ లీలలు తెలుసుకుందామా, ఆయన చరిత్ర విందామా, ఆ పురాణం విందామా అనే ఆత్రంతో నిండిపోయిందట. అది ఆ పువ్వులతో నిండిపోయింది. సద్వాసనా, ఇంకా ఆ పువ్వుల నుంచి మంచి వాసన వెదజల్లబడుతోంది. దానివల్ల ఎప్పుడైతే ఆ గొప్ప సద్వాసన అంటే పువ్వులకేమొస్తుంది వసంత ఋతువులో? మనకు ఆ సీజన్లో వచ్చే పూలన్నీ కూడా మల్లెపూలు అవంతా కూడా బాగా గుబాళిస్తూ వాసన వస్తుంది. అలాగా ఆ మల్లెపూల వాసన ఎక్కడో ఉన్నా కూడా చుట్టూ వ్యాపిస్తుంది. అలాగా ఆ యొక్క నా మనస్సునే ఆ ఉద్యానవనంలోకి శంభుధ్యానం అనే వసంత ఋతువు రాగానే ఆ మొగ్గలు కాస్త, సత్వగుణం అనే మొగ్గలు కాస్త పువ్వులు వికసించింది. ఆ పువ్వులు ఏమైపోయినాయి? సద్వాసన, మంచి వాసన వచ్చేసింది. ఏందా వాసన? సంస్కారాలు అనే వాసన వచ్చేసింది. వచ్చేసి ఆ సంస్కార వాసన అంతా అంతటా వ్యాపించేసింది. సత్వగుణం ముందు వచ్చింది. సత్వగుణంలోంచి సంస్కారం వచ్చి ఆ సంస్కారం అంతా కూడా అంతటా వ్యాపించిపోయింది. పోయేసరికి గొప్ప పేరు వస్తుంది కదా, జ్ఞానానంద. ఇంకా దాంట్లో మకరందం, తేనె ఉంటుంది పూలల్లో. ఏం తేనె ఉందట దాంట్లో, ఆ పువ్వుల్లో? జ్ఞాన ఆనంద, జ్ఞానము ఆనందము అనే సుధ. సుధ అంటే అమృతం, మరందం అంటే తేనె. మరంద లహరి ప్రవాహంగా వస్తుందట. అంత పూలు వచ్చేసాయట. ఆ సంస్కారాలు విపరీతం అయిపోయేసి దాంట్లో నుంచి అమృతము తేనె వస్తోంది. ఏందా అమృతము తేనె? ఏందంటే జ్ఞానము ఆనందం అనే అమృతము తేనె ప్రవహిస్తోందట అక్కడ ఆ ఉద్యానవనంలో.
అంటే బయట పువ్వులకైతే మకరందం వస్తుంది, అది అమృతంలాగా ఉంటుంది. కానీ మనలో మన మనస్సు అనే ఉద్యానవనంలోకి శంభుధ్యానం అనే వసంత ఋతువు రాగానే ఏమైపోయింది? ఆ పూలు కాస్త వికసించి ఆ సంస్కారాన్ని వ్యాపించంగానే అప్పుడు జ్ఞానము ఆనందం అనే వచ్చేసాయట. ఆ జ్ఞానం ఆనందంతో మనసంతా నిండిపోయిందట. ఆ ప్రవాహంలో నిండిపోతే సంవిత్ఫలాభ్యున్నతి, ఇంకా అభివృద్ధి చెందింది. ఏందది? బ్రహ్మజ్ఞానం. సంవిత్ఫలం అంటే జ్ఞానం, బ్రహ్మజ్ఞానం. నాలోనే ఆత్మగా కూర్చో ఉన్నాడు ఆ శంభుడు అనే విషయము తెలిసిపోయిందట ఆ భక్తుడికి. ఆ మనస్సు అనే ఉద్యానవనంలో ఉన్న ఆ భక్తుడికి ఆ ఉద్యానవనంలో ఏమొచ్చిందట? మంచి పండు పండిందట. ఏం పండు పండింది? బ్రహ్మజ్ఞానం అనే పండు పండిందట. ఇంకా ఆ పండుతో అభివృద్ధి చెందిపోయిందట. ఇంకా అదే కదా మనిషికి కావాల్సింది, అంతకంటే ఏం కావాలి? కాబట్టి భక్తిపరంగా చూసుకుంటే ఉద్యానవనం అనే మనసులో శంభు ధ్యానం కానీ వసంత ఋతువు వస్తే ఏమవుతుంది? భక్తి ముందు ప్రవహిస్తుంది. ఆ భక్తిలో నుంచి భక్తి రావడం వల్ల పాపాలు పోతాయి, పుణ్యం వస్తుంది. తర్వాత గుణములు పెరుగుతాయి, మంచి గుణాలు వస్తాయి. ఆ మంచి గుణాలు కాస్త ఏమవుతాయి? ఆ గుణాల వల్ల భగవంతుడిని ఆశ్రయిస్తాం. ఆశ్రయించినప్పుడు గొప్ప సంస్కారం వస్తుంది. ఎప్పుడైతే సంస్కారం వస్తుందో అది అంతటా వ్యాపిస్తుంది. దానివల్ల జ్ఞానము ఆనందం వస్తుంది. ఆ జ్ఞానము ఆనందంలో కూడా మంచి పండు వస్తుంది. ఆ పండు ఏందయ్యా అంటే బ్రహ్మజ్ఞానం. అంటే నేనే పరమాత్మను అని తెలుసుకొని తుదకు మోక్షం అనే పండును అందుకుంటాడు అని భక్తిపరంగా చెప్తున్నారు. ఒకే సమయంలో వసంత ఋతువును చెప్తున్నాడు, వసంత ఋతువులో వచ్చే ప్రకృతిలో వచ్చే విషయము చెప్తున్నాడు, ప్రకృతిలో ఉండే ఉద్యానవనంలో వచ్చే మార్పు చెప్తున్నాడు. అలాగే మనస్సు అనే ఒక ఉద్యానవనంలో ఏ విధంగా మార్పు వస్తుంది చెప్తున్నాడు. భక్తి భావం ఎలా ఉంటుంది అనే విషయం, ఆ భక్తికి ఫలితం కూడా చెప్పేస్తున్నాడు. ఆ భక్తి భావం వచ్చిన తర్వాత వాడికి వచ్చే ఫలితం ఏంది అంటే మోక్షం. మోక్షం అనే పండు కూడా సంపాదించుకుంటాడు అనే విషయాన్ని ఇంత చక్కగా మన భక్తి భావాన్ని ఇంత విశాలంగా విశాల దృక్పథంతో మనకి ఇంత బాగా వర్ణించారు శ్లోకంలో. అది అద్భుతమైన విషయం.
వీటన్నింటికీ ముఖ్యం సంస్కారమే కదా. శంభుధ్యానం రావాలంటే సంస్కారం కావాలి. ఆ సంస్కారం గొప్పగా ఉంటే జ్ఞానం ఆటోమేటిక్గా వస్తుంది. ఈ సంస్కారానికి సంబంధించిన ఒక చిన్న కథ చెప్పుకుందాం. ఒక కుటుంబంలో అందరూ భక్తులే. వాళ్ళ ఇంట్లో భార్య, భర్త, పిల్లలు అందరూ భక్తులే. తల్లిదండ్రి ముందు భక్తులు, దానివల్ల పిల్లలు కూడా భక్తులు. తల్లి ఒక ఆకు ఎక్కువే, ఆమె ఇంకా శివుడి యొక్క భక్తురాలు, చాలా గొప్ప భక్తురాలు. ఆమె ఉదయం లేచి పిల్లలకు ఎన్నో జ్ఞాన బోధలు చేస్తుంది. ఇలా ఉండాలి, అలా ఉండాలి, అలా చేయాలి, ఇలా చేయాలి, ఆమె వాళ్ళు చేయించేది రోజు. వాటన్నింటిలో కూడా అన్ని చేసే పనుల్లో కూడా గొప్ప పని ఏంటంటే, ఆమె ఏం చేసేదంటే, వాళ్ళ వీధిలో కానీ ఎక్కడికన్నా వాళ్ళు బయటకు వెళ్ళినప్పుడు కానీ ఎక్కడైనా అంబులెన్స్ శబ్దం వినపడితే ఆ పిల్లల చేత వెంటనే అక్కడ ఏ పని చేస్తున్నా ఆపేసి పిల్లలు వెంటనే నారాయణ నారాయణ అనేటట్టుగా ఏర్పాటు చేసింది ఆమె. అలా అలవాటు చేసేసింది ఆ పిల్లకాయలకి రోజు. అవే కాదు, ఇంకా ఎన్నో నేర్పించేసింది ఆమె. ఎక్కడికి పోయినా ఎలా గుడికి వెళ్తే ఆ గుడి శుభ్రం చేయడం, ఆ గుడిలో పల్లకీలు ఎత్తడం, లేదా ఇంటి నుంచి పోయేటప్పుడే గుడికి అన్నీ తీసుకువెళ్ళడం, ఇట్లాంటివన్నీ బాగా మంచి క్రమశిక్షణ, మంచి పద్ధతులు అలవాటు చేసేసింది ఆమె. వాళ్ళల్లో పిల్లలు, చిన్న పిల్లవాడు స్కూల్కి పోయినప్పుడు వాళ్ళ స్కూల్ పక్కన పెద్ద హాస్పిటల్ ఉంది. హాస్పిటల్ ఉండేసరికి ఇంకా హాస్పిటల్లో ఎప్పుడు అంబులెన్స్ వస్తూనే ఉంటుంది కదా. చిన్న పిల్లవాడు కదా, తెలియక క్లాస్లోనే వాడు ఆ శబ్దం రాగానే వెంటనే కళ్ళు మూసుకొని నారాయణ నారాయణ పెద్దగా అనేవాడు. ఈ పిల్లవాడి కంటే పెద్ద పిల్లకాయలు ఇంట్లో ఉన్నారు, వాళ్ళేమో మనసులో అనుకునేవాడు పెద్దవాళ్ళు. కానీ ఈ చిన్న పిల్లవాడు కదా, అమ్మ చెప్పింది అని గుర్తుపెట్టుకొని వాడు అక్కడ అంబులెన్స్ శబ్దం కాగానే క్లాస్లో వీడు పెద్దగా నారాయణ అని కేకలు పెట్టేవాడు. కళ్ళు మూసుకొని నమస్కారం పెట్టి పైన అది పిల్లకాయలందరూ వాళ్ళని ఎక్కిరించడం మొదలుపెట్టారు ఆ పిల్లవాడిని. అలాగే ఒకరోజు టీచర్ కూడా మంచి క్లాస్ చెప్పేటప్పుడు అంబులెన్స్ శబ్దంగానే పెద్దగా అరిచేసాడు ఆ పిల్లవాడు. ఆమె టీచర్ కూడా ఆశ్చర్యపోయింది, ఎందుకు అంటున్నావు నువ్వు క్లాస్ వినకుండా అని చెప్పేసి ఆమె దగ్గరకు వచ్చి పిలిచారు. ఎందుకంటే చేస్తావు నువ్వు అని. అప్పుడు ఆ పిల్లవాడు, సారీ మేడం, నాకు మా అమ్మ ఇలా చెప్పింది అందుకని నేను చేస్తున్నాను అని చెప్పి అవమానం అయిపోయింది ఆ పిల్లవాడికి. అంతమంది అడిగేసరికి షేమ్ ఫీల్ అయ్యాడు, అందుకని చెప్పేశాడు. అప్పుడు ఆమె ఆశ్చర్యపోయింది, ఎంత సంస్కారం నేర్పిస్తోంది ఆ తల్లి ఈ బిడ్డకి. మరి పెద్ద అయితే ఏమవుతావు అని అడిగింది. మా అమ్మ చెప్పింది నాకు పెద్ద అయితే నేను పెద్ద డాక్టర్ని కావాలట, అన్ని హాస్పిటల్స్కి నేను అంబులెన్సులు ఫ్రీగా డొనేట్ చేయమని చెప్పింది అమ్మ అని చెప్పాడు.
ఇంకా మీ అన్నలకి వాళ్ళకంతా ఏం చెప్పింది? అందరికీ చెప్పింది. అక్కను నర్సును గమ్మంది, నర్సుగా అయ్యి పల్లెటూరులో పోయి సేవ చేయమని చెప్పింది. అన్నలకు కూడా చెప్పింది, మెడికల్ షాప్ పెట్టాలి, అవి ఎంత న్యాయంగా అమ్మాలని చెప్పింది. నాకు మాత్రం నువ్వు పెద్ద డాక్టర్ అయ్యి అంబులెన్స్లో అన్ని హాస్పిటల్స్కి నువ్వు డొనేట్ చేయాలని చెప్పింది అని చెప్తాడనమాట. అనంగానే అక్కడ క్లాస్లో అప్పటిదాకా ఆ పిల్లవాడు అట్లా అంటుంటే ఎక్కిరించిన వాళ్ళంతా కూడా ఆశ్చర్యపోతారు. ఎంత సంస్కారం ఇది, ఎక్కడి నుంచి వస్తుంది సంస్కారం అనంగానే ఆ టీచర్ కూడా ఆశ్చర్యపోయింది. ఎంత బాగా నేర్పిస్తుంది ఆ తల్లి, ఎంత గొప్ప ఆశయం అని చెప్పి ఇంకా అక్కడి నుంచి ఆ పిల్లవాడిని ఎవరు ఏమీ అనలేదు. తర్వాత ఆ విధంగానే ఆ పిల్లవాడు పెద్దవాడు అయిపోయాడు, పెద్దవాడైతే డాక్టర్ అయ్యాడు. ఆ విధంగానే అంబులెన్స్లు అన్ని హాస్పిటల్స్కి ఫ్రీగా డొనేట్ చేశాడు. మొట్టమొదటి మాట్లాడిన ఆ టీచర్ ఇంటికి వచ్చాడు ఆ పిల్లవాడు. వచ్చేసరికి ఆ టీచరు అతన్ని గుర్తుపట్టలే, పెద్ద పెద్ద అయిపోయింది. దగ్గరికి వెళ్ళి కాళ్ళకు నమస్కారం పెట్టాడు. మీకు గుర్తుందా, నన్ను చిన్నప్పుడు అడిగారు, నన్ను మీరేమవుతావు పెద్ద అయితే అని అడిగారు మీరు నన్ను క్లాస్లో అంతమంది ముందు. ఆ రోజు అవమానంగా ఫీల్ అయ్యాను, కానీ నాకు మా అమ్మ చెప్పింది గుర్తుండిపోయింది, అందుకని నేను అలాగే చేశాను. ఇప్పుడు నేను డాక్టర్ని అయిపోయాను, నేను 10 అంబులెన్సులు డొనేట్ చేశాను హాస్పిటల్స్కి అని ఆమెకు కాళ్ళకు నమస్కారం పెడతాడు. అబ్బా, ఏమి పెంపకం రా నాయన, నీ తల్లి యొక్క ఆశయాన్ని నెరవేర్చావా నాయన అని ఆమె కూడా సంతోషిస్తుంది అన్నమాట. ఈ విధంగా సంస్కారాలు అనేవి ఇప్పుడు ఇంటి నుంచి మొదలు కావాలి, మార్పులు అనేవి ఇంటి నుంచి రావాలి. ఇలాగే కాదు, అలాగే గుళ్ళు కూడా, మన గుళ్ళు ముఖ్యంగా మనం అందరం శుభ్రం చేయాలి. అసలు పోయి మనం గలీజ్ చేసేస్తాం, భక్తి భావంతో ఉన్న వాళ్ళంతా శుభ్రం చేయాలి, ఏమీ ఆశించకుండా శుభ్రం చేయాలి. అప్పుడు మనకు ఆ భక్తిలో పంచుకుంటాం, భాగం పంచుకుంటాం. శంభు ధ్యానం అదే కదా అసలు. అక్కడ చేస్తున్న శివనామం చెప్పుకుంటూ శుభ్రం చేస్తే మనకు వచ్చిన వాళ్ళందరూ కూడా హాయిగా కూర్చోగలుగుతారు కదా. ఎక్కడ పట్టినా నూనె, ఎక్కడ పట్టినా పసుపు కుంకుమలు అన్నీ పోసేస్తున్నారు. అలా శుభ్రం చేసుకోవాలి. శుభ్రం చేసుకుంటేనే అందరూ హాయిగా ఆనందంగా గడపడానికే కదా ఉండేది గుళ్ళు. అక్కడికి వచ్చి మనం భక్తిగా భగవంతుని తలుచుకోవాలంటే పరిసరాలు శుభ్రంగా ఉండాలి కదా. కాబట్టి ఇది మనకు ఈ సంస్కారం గురించి చెప్పిన కథ, తెలుసుకున్న కథ. ఇక మనకు ఆదిశంకరాచార్యులు ఈ శ్లోకంలో అయితే మన మనసునే ఒక ఉద్యానవనం చేసేసి శంభుధ్యానం అనే వసంత ఋతువును వస్తే ఎలా ఉంటుందనే విషయాన్ని కళ్ళకు కట్టినట్టుగా చూపించారు ఈ శ్లోకంలో. ఇది ఈరోజు శివానందలహరిలో 47వ శ్లోకంలో ఉండే విశేషాంశాలు తెలుసుకున్నాం.